సార్ సర్ప్రైజ్ మీకోసం ఓకే ప్రదీప్ గారి పిక్ విత్ ఆయన సినిమాల పిక్స్ కూడా అందులో స్కెచ్ చేయడం జరిగింది ఓ మై గాడ్ ఏంటి సడన్ సర్ప్రైజ్ ఒక్క నిమిషం ప్రదీప్ రంగనాథన్ కాదు బ్లాక్ బస్టర్ ప్రదీప్ రంగనాథన్ నేమ్ ఓకే అసలు ఎవరు మీరంతా సడన్గా స్టేజ్ పైకి వచ్చి సర్ప్రైజ్ ఏంటి నా ఓహో సినిమాలో ఆహా ఓకే సినిమాలో కాన్సెప్ట్ అన్నమాట ఇదంతా కూడా మీకు సినిమా రేపు అక్టోబర్ సెవెంటీన్త్న చూస్తే అర్థమవుతుంది ఈ సర్ప్రైజ్ తర్వాత మైక్ వాళ్ళ సార్కి ఓకే ఫస్ట్ ఆయన చదువు టూ థౌసండ్ నైంటీన్ స్టార్ట్ విత్ కోమాలి వైబ్స్ కెప్ ది స్పాక్ లైవ్ సారీ లవ్ టుడే కెప్ ద స్పాక్ లైవ్ ఈ మాట ప్రదీప్ గారే చెప్తే బాగుంటుంది थँक्यू थँक्यू सो मच प्रदीप न इनसेल्फ पी आर प्रमोटर पीआर पीआर